ఇప్పుడు కేవలం సెవెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండ్ నైన్టీ నైన్ అప్ టు టెన్ కేజీస్ వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చి ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి ఎలా చెప్తారు మీరు సరే ఇవ్వలేదు అతని పాలసీ అతను అనుకుందాం మరి ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ ఐదు శాతం రిజర్వేషన్ ఎందుకు తీసేశాం వైసీపీ కాపు సామాజిక వర్గం చెందిన ఎమ్మెల్యేలు కానీ చలమలశెట్టి సునీల్ కానీ ప్రతి ఒక్కరు అడగాలి మీరు అడగాలి కాపులు ఎందుకు ఓట్ వేయాలి మీకు కనీసం రిజర్వేషన్ గురించి పక్కన పెట్టండి రిజర్వేషన్ ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంది ఇది ఈబీసీ మటుకు రాష్ట్ర పరిధిలో ఉంది ఓకే ఐదు శాతం ఇవ్వడానికి కష్టంగా ఉంది రెండు శాతం ఒక్క శాతం మూడు రెండు నాలుగు కనీసం కాపులు హాఫ్ పర్సెంట్ కూడా నోచుకోలేరా ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాస్ రిజర్వేషన్కి ఆర్థిక పరంగా వెనకబడ్డ కాపులకి మీరు అర శాతం ఇవ్వని ఈ వైసీపీ ప్రభుత్వానికి కాపు సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు ఎందుకు ఓట్లు వేయాలి మీరు అందరూ వాళ్ళు వస్తే నిలదీయండి వాళ్ళని నాక మీరు ఎందుకో డేంజర్ ఉంది ఇక్కడ ప్రభుత్వాల దగ్గర పట్టాదారు పుస్తకాల్లో మీ తాతలు కష్టపడింది మీ పిత్రార్జితం ఇది మీ పెద్దలు కష్టపడింది అన్ని కులాలకు సంబంధించింది ఇది మీకు అర ఎకరం భూమి ఉందా చిన్నపాటి ఒక ఇంటి మనకి స్థలం ఉన్నా కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు కొత్తగా ఎలక్షన్ సమయంలో నాలుగు రోజులకి మొత్తం డిస్క్లైజ్ చేసేసింది స్టాంప్ పేపర్లు కూడా ఉండవంట మీరు కూర్చోబెట్టి మొత్తం డిజిటలైజ్ చేసేసింది మీరు కూర్చోబెట్టి ఇదివరకు దున్నేవాడిదే భూమి అనేవాడు మాట్లాడితే క్లాస్ వన్ క్లాస్ వన్ అని మాట్లాడే జగన్ దున్నేవాడిదే భూమి అనేవాడు ఇప్పుడు మీరు దున్నని భూమి రేపు పొద్దున మీరు వైసీపీకి ఓటు వేస్తే వైసీపీకి కనుక మీరు ఎవరన్నా ఓటు వేస్తే దున్నని భూమి వైసీపీది జగన్ది అయిపోతుంది మీరు ఉండని ఇల్లు వైసీపీకి వెళ్ళిపోతుంది ఇది గుర్తుపెట్టుకోండి దున్నని భూమి వైసీపీకి వెళ్ళిపోతుంది ఇది జీవో ఈరోజు మొత్తం నాలుగు రోజులు వచ్చింది జీవో వాళ్ళు మన హక్కు ఇది జగన్ తాత ముల ఇది జగన్ తాత సొమ్మ ఇది ఎవరిది సొమ్ము ఎవరిది నేల ఎవరిది నేల మనదా దాచకంత ఎవరిది నేరా మనదా దాచకంత ఎవరికి హక్కు ఉంది రాజ్యాంగం అందరికి కల్పించిన హక్కు ఇది రాజ్యాంగం అందరికీ కల్పించింది జగన్ ఇవల పథకాలు కానీ సంక్షేమ పథకాలు కానీ ఇది రాష్ట్ర ఆదేశ ఆదేశిక సూత్రాల్లో స్టేట్ డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ లో అది ఇవ్వబడింది మనకి అంబేద్కర్ రథసార్థిగవన రాజ్యాంగంలో స్టేట్ డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ లో ఉంది ఈ సంక్షేమ పథకాలు అందులో రాసుంది జగన్ కొత్తగా కనిపెట్టినవి కాదు ఇవి దామోదరం సంజయవాయ్ గారు ఓల్డేజ్ పెన్షన్ ఆయన ప్రారంభించారు ఇది జగన్ మీరు నమ్మకండి రేపు వస్తే దున్నని భూమి మీ దున్నని భూమి అయిపోద్ది మీరు ఉండని ఇల్లు జగన్ అయిపోద్ది వాటికి మీ సింపుల్ మీకంటే జెరాక్స్ కాపీలు ఇస్తాడంటే మీకు రేపొద్దున మీ పసుపు కుంకుమలకు మీ బిడ్డలకి ఏమి ఇస్తారు రేపొద్దున మీకు తాకట్టు పెట్టాలంటే బ్యాంకుల్లో ఒరిజినల్ పత్రాలు డాక్యుమెంట్స్ లేకుండా ఎలా ఇస్తారు ఇలాంటి దోపిడీ చేస్తూ ఉన్నాడు వైసీపీ మద్దతుదారులు కూడా చెప్తున్నాను మీరు గుడ్డుగా మనకు జగన్సా ఇల్లేరా ఈసారి మీరు మొత్తం సమూలంగా మీ ఆస్తులను కూడా తాకట్టు పెట్టేస్తాడు ఈ దయచేసి గుర్తుపెట్టుకోండి ఏం చేశారు ఈ నేలనే చేసే అవకాశాలను తీసేశాడు జగన్ పని చేసే అవకాశాలను తీసేశాడు పనికి పని చేసే అవకాశాలను తీసేశాడు పని చేసే అవకాశాలు తీసేసి మనకి ఒక అందరికీ గాంజాయి అలవాటు చేశాడు ఇళ్లల్లో దీపాలు ఆర్పేశాడు మద్యం మద్యపానంతో తాలిపుట్లు తెంపేశాడు లక్షల లీటర్ల మద్యం మన పిఠాపురంలో కూడా చూశారు కోటి ఇరవై కోటి ఇరవై ఏడు లక్షల మద్యం దొరికింది పిఠాపురంలో ఏరులై పారుతా ఉంది మద్యం ఎన్ని కోట్లు ఎన్ని వందల కోట్లు మీరు ఆలోచించుకోండి ఏరులై పారుతూ ఉంది అలాగే కన్నీరు పారుతా ఉంది ఈ దేశంలో గోదావరి కన్నీ గోదావరి నది ఎలా ప్రవహిస్తుందో ఆడవాళ్ళు కన్నీళ్లు కష్టాలు అలా ప్రవహిస్తున్నాయి కన్నీళ్లు ఆ రూపంలో వెళ్తూ ఉన్నాయి అందుకే ఆడబిడ్డలకి కన్నీరు దుడిచే కుటుంబ ప్రభుత్వం వస్తూ ఉంది మీరు అండగా నిలబడమని కోరుకుంటున్నారు